హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ అయితే ఎట్లున్నారు, బాగున్నారా? మీరందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరికైతే ఇక ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే అరటి గొల వేసినప్పుడు దాని కింద ఇట్లా మెరూన్ కలర్లో పువ్వు అయితే ఉంటుంది కదా, అరటి పువ్వు, అదైతే తెంపేయాలన్నట్టు. ఎందుకంటే అది ఉంటే కాయలు అసలు డెవలప్ కావు. అందుకని చెప్పేసి ఇక మేమైతే ప్రతిసారి ఇట్లనే చేస్తాం. ఇది తెంపేటప్పుడు కొన్ని ఇట్లా పాలలాగా అయితే వస్తుంది. అది అసలు మీద పడితే బట్టలన్నీ కలర్ కలర్ అయిపోతాయి, కొంచెం చూసుకోవాలి. అగో నేనైతే చూపిస్తున్నా కదా వీడియోలో. మీకు తెలుసా మరి? ఇది తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ఇగో ఆ పువ్వు అయితే ఇట్లా మెరూన్ కలర్లో ఉంటుంది. మా అరటి చెట్టుకి అయితే ఈసారి చాలా అరటి గొలలు అయితే వేసినాయి. ఒక చెట్టుకి ఒకటే వేస్తుంది. మేము ఎక్కువ శాతం వాటర్ అనేవి ఎక్కువ పెడతాం కాబట్టి మా దగ్గర దగ్గర మా ఇంటి దగ్గర అయితే పది చెట్ల దాకా ఉన్నాయి. ఒక ఐదు ఆరు గలలు అయితే వేసినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్ మరి.